అత్త కోడళ్ళు ఉన్నారట. కోడలు ఇంటి దగ్గర అత్త లేకపోయేసరికి కోడలు తెగరెచ్చిపోతుందంట. అప్పుడు అన్నారంట, భోగే, ఆ అమ్మాయి పేరు భోగే అంట, కోడల పేరు భోగే, భోగే నీ భోగోతం ఎంతసేపే అని అంటే, మా అత్తగారు చిల్లర కొట్టుకెళ్ళి వచ్చేదాకానే అందంట. అత్త మళ్ళా ఇంటికి వస్తే కోడలు అణిగిమణిగి ఉండాల్సిందే. ఎంతసేపు ఇది? కొంత సమయమే. అలాగే మనిషి యొక్క అహంకారము, మనిషి యొక్క అదురుపాటుతనము, మనిషి యొక్క నిర్లక్ష్యపు స్వభావము, దైవ భయం లేకుండా బ్రతికేటువంటి ప్రభావం ఎంతకాలం ఉంటుంది అని అంటే జస్ట్ నిన్న అలా టెస్ట్ చేసే సమయం వరకు మాత్రమే ఉంటుంది. అలా దేవుడు మనిషిని టెస్ట్ చేసే దానిలో ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నేను నిన్ను పరీక్షించి తిని అన్నాడు. ఎలా పరీక్షించాడు? ఈరోజు చాలామందిని జాగ్రత్తగా వినండి. దేవుని భయం లేకుండా ఉన్నటువంటి వాళ్ళని, దేవుడంటే లెక్క లేకుండా ఉన్నటువంటి వాళ్ళని, పైకి భక్తి గలవారిలాగా ఉండి ఆ భక్తి యొక్క ఆ విలువను గుర్తెరగకుండా, ఆ శక్తిని పొందకుండా ఉన్నటువంటి వారిని ఆయన పరీక్షించిన వేళలో కొంతమందికి వ్యాధుల ద్వారా పరీక్షించబడతారు. అప్పటి వరకు నాకేమిట్లే అనుకున్న వాళ్ళు, ఏమి లేదు కడుపులో నొప్పి వచ్చిందని హాస్పిటల్కి వెళితే వైద్యులు పరీక్షలన్నీ చేసి నీకు క్యాన్సర్ గడ్డ ఉందని చెప్పారంట. ఇప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? మనసు కృంగి నీరైపోతుంది కాదా? మనిషి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలీదు. కానీ ఎవరికి తెలీదా? తెలుసు. ఎవరికి తెలుసు? దేవునికంతా తెలుసు. కాబట్టి నువ్వేం చేయాలి? దేవునికి విధేయత కలిగి ఉంటే నీ ప్రాణం నిలబడి ఉంటుంది. అందుకని అంటాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడు అన్నాడు. హల్లెలూయా.
నేను మా అత్తమ్మ కలిసి ఇద్దరం అంజూరపు పండగ దగ్గరికి వచ్చాము. ఎవరో చెప్తే ఇక్కడికి వచ్చిన మూడు నెలలకి నాకు గర్భఫలం అందుకుంది. ఇప్పుడు నాకు పాప. దేవుడిచ్చిన సాక్ష్యాన్ని దీవించును గాక.
మొదట రెండు మాసాల పాటు దైవజనుల దగ్గరికి వచ్చి, అయ్యా నాకు మూడేళ్లుగా పిల్లలు లేరని చెప్పినప్పుడు దైవజనులు కడుపు మీద చెయ్యేసి ప్రార్థన చేయడం జరిగింది. మేకులతో సిలువకు దిగ్గొట్టబడిన పవిత్రమైన ఆ చెయ్యి ఈ బిడ్డ ఉదరం మీద ఉంచి దైవజనులు మనసారా దీవించి ఈ గర్భం పండాలి దేవా అని చెప్పేసి ప్రార్థన చేసి ఉండగా ప్రార్థించిన అంజూర ఫలాన్ని ఈమెకి ఇవ్వగా ఆ పండుని తిని వెళ్ళింది. దేవుని దయలో కన్సీవ్ అయింది, నెలలు నింపబడ్డాయి. ఈరోజు చక్కని ఆరోగ్యవంతమైనటువంటి తనకంటే అందమైనటువంటి బిడ్డను తీసుకుని వచ్చి సాక్ష్యం పంచుకుంటుంది. దేవునికి స్తోత్రాలు గట్టిగా చెప్దామా? హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంటూరులో ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
అనంతపురంలో ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram. వైజాగ్లో ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
మాచర్లలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. కాకినాడలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం universal community hall, Gandhinagar, Mohammed Ali street, Kakinada. గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వినుకొండలో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పెద్ద డోర్నాలలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jangpeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
నూజివీడు మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు నూజివీడులో జరగనయ్యున్నది. ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కృష్ణా విలాస్ ఫంక్షన్ హాల్, బంగినపల్లి తోట, Krishna Vilas colony, opposite Saint Thomas high school road, Nuzvid, Eluru జిల్లా. భీమవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఇప్పుడు భీమవరంలో జరగనయ్యున్నది. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran high school ground, municipal office దగ్గర, భీమవరం.
నరసరావుపేటలో ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel six ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా. బాపట్లలో ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం ఎంఎస్ఆర్ కళ్యాణ మండపం, జమ్ములపాలెం రోడ్, బాపట్ల.
వీరు అత్తిలి నుంచి రావడం జరిగింది. తన మనవడు ఈ పిల్లవాడు, ఆరు సంవత్సరాల వయసు ఈ పిల్లవాడిది. అయితే అందరిలాగా నిలబడడం, నడవడం, ఎగరడం, గంతులు వేయడం, ఆడుకోవడం లేదు, పొట్టతో పాకేవాడట. అట్లాంటి ఆ బాధాకరమైన పరిస్థితిని బట్టి తన మనవడు అందరిలాగా లేచి తిరగాలి, నడవాలి, తన కాళ్ళ మీద నిలబడాలని చెప్పేసి ఈ సహోదరి సత్యవతి గారు అత్తిలి నుంచి ఈ తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో మానకుండా తొమ్మిది మాసాలుగా వస్తూ ఉన్నారు. వచ్చి తైలం పట్టుకుని వెళ్ళి ఆ పిల్లాడికి అప్లై చేయడం, ప్రతి నెల కూడా అంజూర ఫలం తీసుకుని వెళ్ళి పెట్టడం చేశారు. ఈరోజు నా పిల్లవాడు తన కాళ్ళ మీద నిలబడ్డాడు, నడుస్తున్నాడు, అందరిలాగా సంతోషంగా ఆడుకుంటూ ఉన్నాడు, చురుగ్గా క్షేమంగా ఉన్నాడు. చప్పట్లతో ప్రభుని స్తుతిద్దాం. అంజూర ఫలాన్ని పెట్టగా నా మనవడు పొట్టతో పాకేవాడండి, ఎంతో బాధగా ఉండేది. ఆ పరిస్థితి నుంచి దేవుడు తప్పించి ఆ ఫలాన్ని తినగా ఈరోజు నా నడుస్తున్నాడు, ఆడుకుంటున్నాడు అని చెప్పేసి సహోదరి సత్యవతి గారి యొక్క సాక్ష్యం. దేవునికి స్తోత్రాలు చేతులెత్తి చెప్దాం, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో మార్చి నెల రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మార్చి నెల మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనకాల, Secunderabad railway station road, Secunderabad. ఖమ్మంలో మార్చి నెల నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో మార్చి నెల ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. రేపల్లెలో మార్చి నెల ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో మార్చి నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మార్చి నెల తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మార్చి నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో మార్చి నెల పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మార్చి నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.